ఓవర్కమింగ్ ఫియర్, భయాల్ని జయించటం ఎలా? జీవితంలో ఎన్నో విధాల భయాలు వస్తూ ఉంటాయి దైవజనమ. అందరిలో కామన్గా ఉన్న వ్యాధి, చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా ఏదో ఒక సమయంలో ఈ జీవిత యాత్రలో ఏదో ఒక భయం చేత పీడింపబడుతూ ఉంటారు. ఒక ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి సర్వేలో ప్రపంచంలో ప్రజలందరికీ ఉన్న వ్యాధి ఏంటి, బీపీ ఆ షుగర్ అంటే డాక్టర్ చెప్పాడంటే బీపీ షుగర్ కాదు, భయం అనే వ్యాధి. ఈ ఫోబియాతో ప్రజలు భీతిల్లిపోతూ ఉన్నారని చెప్పి ఇదే ప్రపంచ జనాంగాన్ని పట్టి పీడిస్తున్నటువంటి వ్యాధి భయము, చింత అని అతను తెలియజేయటం జరిగింది. మన పరలోకపు తండ్రి వాటిని మనం దూరంగా ఉండమని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. దేనికి ప్రజలు ఎక్కువగా భయపడుతూ ఉంటారో నేను చెప్తాను దైవజనమా. Number one, fear of failure, విఫలమైపోవటం. ఒకసారి రెండు సార్లు ఏదైనా చేసినప్పుడు దానిలో వైఫల్యాలు వస్తాయి. ఇక ఇంకేదైనా చేయాలంటే భయం, ఇంకేదైనా నేను చేస్తే మరలా దానిలో కూడా నేను ఫెయిల్ అయిపోతానేమో, చేయకుండా ఉండటమే మంచిదేమో అనేటువంటి భయము, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్స్. కొన్ని కాంట్రాక్టింగ్ వర్క్స్లోనూ లేదంటే మరికొన్ని విషయాల్లోనూ ఇంటర్వ్యూలకి వెళ్ళావు, రెండు మూడు సార్లు ఫెయిల్ అయిపోయావు, ఇక నీకు భయం పట్టుకుంది, మరలా నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే అది నాకు సక్సెస్ అవుతానో లేదో అనే భయం. వంద ఇంటర్వ్యూలకి వెళ్ళు, ఫెయిల్ అయిపోయినా పర్వాలా, వెళ్తూనే ఉండ. ప్రతి ఇంటర్వ్యూలో నీకు అక్కడ ఫెయిల్ అవుతా కానీ హృదయంలో నీకు జ్ఞానం అధికమవుతుంది, అనుభవం ఎక్కువ అవుతుంది. ఎక్కడ నువ్వు ఓడిపోయావో దానిలోంచి ఎందుకు నేను ఆ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యా అనేది నువ్వు తెలుసుకొని నెక్స్ట్ ఇంటర్వ్యూకి ఏం చేస్తావు, నువ్వు దాన్ని కరెక్ట్ చేసుకుంటావు. అలా పదిహేను ఇంటర్వ్యూలకు వెళ్ళావంటే నువ్వు ఆల్మోస్ట్ పదిహేను విషయాల్లో నువ్వు కరెక్ట్ అయిపోతున్నావు. యవన బిడ్డలారా, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారేమో, ఫెయిల్ అయిపోయామని మనస్తాపంతో కూర్చోవద్దు మీరు. ఫెయిల్ అయ్యేవాడు ఎవరో తెలుసా? పడిపోయిన తర్వాత ఇంక నేను పడిపోయాను పడిపోయాను అనుకునేవాడు. పడిపోయిన తర్వాత కూడా లేచి పరిగెత్తేవాడు జయించేవాడే ఎప్పటికైనా సరే. ఎన్నిసార్లు పడిపోయావనేది కాదు కానీ ఎన్నిసార్లు పడిపోయినా పరిగెత్తుతున్నావనేదే చాలా ప్రాముఖ్యమైన విషయం. అపజయం పొందాను, నేను ఇంక జీవితంలో సక్సీడ్ అవ్వను అనేటువంటి తత్వాన్ని మీలోంచి తీసివేసుకోండి దేవుని బిడ్డ. రెండవదిగా ఫియర్ ఆఫ్ క్రిటిసిజం, నన్ను ఎవరైనా విమర్శిస్తారేమోనని కొంతమంది బయటికి రారు, కొన్ని బాధ్యతలు తీసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకండి మాకెందుకు వచ్చిన గోళ్ళండి, మమ్మల్ని విమర్శిస్తుంటారని, విమర్శించబడతామేమో అనేటువంటి ఒక భయంతో, మాలో అంత స్కిల్ లేదండి, స్కిల్ లేకుండా మేము వెళ్తే మమ్మల్ని వాళ్ళు విమర్శిస్తారేమో, వాళ్ళు మమ్మల్ని ఏమైనా అనుకుంటారేమో అనేటువంటి భయాలతో ఉంటూ ఉంటారు. గొలియాతు వచ్చినప్పుడు పిరికితనంతో ఇజ్రాయెల్ సైన్యం ఒక్కడు కూడా అలా జయించడానికి మేము వెళ్ళగలమో లేమో, వెళ్తే మేము జయించగలమో లేమో, ఒకవేళ జయించకపోతే ఆ నువ్వు పెద్ద వెళ్ళావు కానీ నీకేం జరిగిందని విమర్శిస్తారేమో, నా యొక్క జోన్లో నేను కంఫర్ట్గా ఉంటాను, నాకెందుకు వచ్చిన గోళ అనుకుని సైన్యం అంతా కూర్చున్నారు. కానీ కొదమసింహంలాగా దూకాడు దావీదు. ఎవడేమనుకుంటే నాకేమైంది, నా దేవుడు నాతో ఉన్నాడు అన్నాడు. పరిగెత్తాడు. పరిగెత్తిన వాడికి దేవుడు జయమిచ్చాడు, ఆగిపోయిన వాడు ఓడిపోయాడు. జీవిత గమనంలో పరిగెత్తు, దేవుడు నీకు జయాలేవబోతున్నాడు. దేవుని బిడ్డ, ఆయన గొప్ప దేవుడు. అందువల్ల ఫియర్ ఆఫ్ క్రిటిసిజం, దానికి భయపడొద్దు. నువ్వు నువ్వు మంచి చేసినప్పుడు విమర్శింపబడిన దాని గురించి మనసులో బాధపడొద్దు. మూడవదిగా ఫియర్ ఆఫ్ రిజెక్షన్, కొన్ని ఛాలెంజింగ్ థింగ్స్లో పాల్గొన్నప్పుడు ఎవరైనా నన్ను రిజెక్ట్ చేస్తారేమో అనేటువంటి ఒక భయంతో కూడా నీ మనసును కలవరపరుచుకుంటూ ఉంటావు. ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది కూడా నీ మనసులోంచి నువ్వు తీసివేసుకోవటం మంచిది. ఫియర్ ఆఫ్ అథారిటీ అనగా కొంతమంది అధికారులను చూసినప్పుడు, పెద్దవాళ్ళని చూసినప్పుడు తెలియని భయం. ఒక మంచి భయం ఉండటమే మంచిదే కానీ అసలు నోరు పెగలదు కొంతమందికి, నోరు పెగిలి ఒక్క మాట కూడా బయటికి రాదు. అలాంటి భయాలు నీకు అవసరం లేదు. ఎవరు ముందు వెళ్ళి నిలబడినా నీలోంచి మాట్లాడేవాడు నువ్వు కాదు, దేవుడు నీలోంచి మాట్లాడతానన్నాడు. అలాంటప్పుడు మీరు వెళ్ళి నిలబడండి, దేవుడు మీ నోటిని బూరవలే వాడుకొని ఆయన మాట్లాడటం ప్రారంభిస్తాడు. ఐదవదిగా ఫియర్ ఆఫ్ డెత్, మరణాన్ని గూర్చినటువంటి భయం, చచ్చిపోతానేమో అనే భయం. ఆ భయం నుంచి బయటికి రావాలి నా సహోదరుడ సహోదరి. అలాంటి స్థితిలో నీవేమైనా ఉన్నట్లయితే ఏదైనా రోగాలు వస్తాయేమో, మరణకరమైన వ్యాధులు వస్తాయేమో, నాకేమైనా అవుద్దేమో, నా పిల్లలకి ఏమైనా అవుద్దేమో, హఠాత్తుగా ఏమైనా వాళ్ళ ఇంట్లో అటువంటి మరణం వచ్చింది, నా ఇంట్లో వస్తే ఏంటి పరిస్థితిని, మరణం రాకముందే మరణం వచ్చినంతగా తలడిల్లిపోతున్నావేమో, ఆ భయం నీలోంచి తీసివేసుకో. భయము నీకు ఊరిని తీసుకొస్తుంది, భయము నీకు వినాశనాన్ని తీసుకొస్తుంది, భయము నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుంది. దేవాతి దేవుడు అన్నాడు, అలాంటి భయాల నుంచి బయటికి రమ్మని చెప్పమన్నాడు. పిరికితనంతో కూడిన ఆత్మ నా ప్రజలకు ఇవ్వలేదు, ధైర్యంతో కూడిన ఆత్మనిచ్చానని ఆయన తెలియజేయమంటున్నాడు. తర్వాత దేవుని బిడ్డలారా, ఆరవదిగా ఫియర్ ఆఫ్ డిజాస్టర్స్, ఏదైనా వినాశనాలు, తుఫాన్లు వస్తే నా ఇల్లు ఏమైపోద్ది, అగ్ని ప్రమాదాలు జరిగాయంట నా పాక ఏమైపోద్ది, అక్కడ జరిగే ఈ ప్రమాదాల్లో అన్నీ వాళ్ళు కోల్పోయారంట, నేను కూడా పాకలో ఉన్నాను, నా ఇల్లు ఏమైనా అయిపోద్దేమో, నా కుటుంబం ఏమైనా అయిపోద్దేమో అనేటువంటి భయాలు. దేవుడు అన్నాడు, యెహోవా కావలి కాయని కాయమని ప్రయాస వ్యర్థమే అన్నాడు. నువ్వు రాత్రి పడుకుంటూ ఉండగా దేవుని దూతలని ఇంటిపైన కాపుదలుగా పంపిస్తున్నాడని నువ్వు నెమ్మది కలిగి నువ్వు నిద్రపో, దేవుడే నీ ఇంటికి నీ కుటుంబానికి కంచి వేసి కాపాడుతాడు దైవజనమా. ఏడవదిగా ఫియర్ ఆఫ్ సక్సెస్, అంటే కొంతమందికి కలిగిన విజయాలను బట్టి కూడా భయపడుతుంటారు. ఇంత ఉన్నతమైన స్థితిలోకి వచ్చాం, ఇవన్నీ నిలుస్తాయో నిలవో. యోబుకు పట్టిన భయం ఇదే. అన్నీ బాగున్నాయి, అంతా చక్కగా ఉంది, మూడు పూలు ఆరు కాయల్లాగా ఉంది జీవితం, ఎక్కడైనా ఏదైనా నష్టం కలుగుద్దేమని అధికంగా భయపడటం ప్రారంభించాడు. నీకున్న విజయాలను బట్టి నువ్వు సంతోషించి దేవుని కాపుదల కోసం నువ్వు మొరపెట్టాలే కానీ, విజయం నుంచి ఇంకా గొప్ప విజయంలోకి వెళ్ళాలే కానీ మరి వెనకకి తిరిగి చూసే పరిస్థితి నీకు రాకూడదు దేవుని బిడ్డలారా. ఎనిమిదవదిగా మనం చూసినప్పుడు fear of things going too well, అన్నీ మంచిగా ఉన్నప్పుడు ఎవరి దిష్టి అయినా నా కుటుంబం మీద పడుతుందేమో అని కొంతమంది చాలా భయపడుతూ ఉంటారు. బాప్టిజం తీసుకుంటే కష్టాలు ఎక్కువైపోతాయని భయపడతారు, ప్రార్థనలు ఎక్కువ చూస్తే బాధలు ఎక్కువైపోతాయని భయపడుతూ ఉంటారు. అదే రీతిగా ఎక్కువగా మంచిగా ఉన్నాం కాబట్టి, అన్ని విషయాలు బాగున్నాం కాబట్టి ఎవరి దిష్టి అయినా నా మీద పడుతుందేమోనని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ నీ దిష్టి అంతా యేసు ప్రభువారి సిలువ మీద భరించారు దేవుని బిడ్డ. నీ గడప గుమ్మముల పైన దిష్టి లేదు, కానీ యేసు రక్తం ఉంది. యేసు రక్తపు కొట్లో నీవు నీ కుటుంబం కాచి కాపాడబడుతున్నారు కాబట్టి ఏ కీడుకరమైన దృష్టి, ఏ శకునకరమైన దృష్టి, ఏ చీకటి శక్తుల యొక్క దృష్టి నీ ఇంటి మీదకి రాకుండా దేవుడు యేసు రక్తపు కొట్లో కాపాడుతున్నాడని నువ్వు జాగ్రత్తగా గమనించుకుని బలం పొందుకోవాలి. తొమ్మిదవదిగా ఫియర్ ఆఫ్ లాస్, పోతాయేమో, ఉద్యోగాలు పోతాయేమో, బెనిఫిట్స్ పోతాయేమో, ఫ్రెండ్స్ నన్ను వదిలి వెళ్ళిపోతారేమో, నాకున్న గౌరవం పోతుందేమో, నాకున్న ప్రాపర్టీ పోతుందేమో, నాకున్న డబ్బులు పోతాయేమో, నాకున్న ఆరోగ్యం పోతుందేమో, నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోతాడేమో, కోడలు వచ్చిన తర్వాత నా కొడుకు నన్ను నిర్లక్ష్యం చేస్తాడేమో, పోతాయేమో అనే భయం అస్సలు నీ హృదయంలోనికి రానివ్వదు. అన్నీ దేవుడు మేలుగా చేస్తాడు. ఆయన పోగొట్టుకున్న వాటిని కూడా తిరిగి ఇచ్చే దేవుడు మన దేవుడు. అందుకని ఉన్నాయి పోతాయేమోనని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, కానీ ఇంకా లేనివి కూడా పొందుకోబోతున్నావనే ఒక గొప్ప ధైర్యం కలిగి నువ్వు ఉండాలి. పదవదిగా ఫియర్ ఆఫ్ అన్నోన్, తెలియని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు భయం, తెలియని వ్యక్తులతో మాట్లాడుతున్నప్పుడు భయం, సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడు భయం. అంటే కొన్ని ప్రాంతాలు, కొన్ని ప్రదేశాలు, కొన్ని వీధుల్లోనికి నువ్వెప్పుడూ వెళ్ళలేదు, అలా వెళ్ళి రాగానే తలనొప్పి వచ్చింది అనుకోండి, ఆ వీధిలోకి వెళ్ళొచ్చు, అందుకని నాకు తలనొప్పి వచ్చింది, వాళ్ళు ఏం మంత్రం పెట్టారో వాళ్ళు ఉన్న దెయ్యాలు నా దగ్గరకు వచ్చాయేమో అనేటువంటి భయాలు, అదొక స్ట్రేంజ్ థింగ్గా ఉంటూ ఉంటుంది నీ జీవితంలో. అవి కూడా నువ్వు ఎంటర్టైన్ చేయొద్దు, వాటి నుంచి నువ్వు బయటికి రావాలి. అలానే ఫియర్ ఆఫ్ the past, గత కాలంలో జరిగినటువంటి వాటిని కూర్చున్న భయం, అలాంటివి మళ్ళీ తిరిగి ఏమైనా జరుగుతాయేమో, అలాంటివి మళ్ళీ మా జీవితంలోకి వస్తాయేమో అని ఫాస్ట్ను కూర్చున్న భయం ఉంటూ ఉంటుంది కొంతమందిలో. ఆ భయం కూడా నీకు వద్దు. ఉన్న రోగం మళ్ళీ తిరిగి మరలా వస్తుందేమో, మారిపోయిన వ్యక్తి మరలా పాత జీవితంలోకి వెళ్తాడేమో అనే భయాలు కూడా నీలోకి రానివద్దు దేవుని బిడ్డలారా. Fear of a deadly diseases, మరణకరమైన వ్యాధులు నా కుటుంబంలోకి వస్తాయేమో అనే భయాన్ని నీలోంచి తీసివేసాయి. ప్రతిరోజు ప్రార్థన చేసినప్పుడు కొన్నిటిని గద్దించాలి, కొన్నిటిని బంధించాలి, కొన్నిటిని విడిపించాలి. చీకటి శక్తుల్ని, నష్టపరిచే ఆత్మల్ని, మరణదూతల్ని, మరణకరమైన రోగాల్ని యేసునామములో బంధించాలి. అలానే మీ కుటుంబంలో ఆల్రెడీ కొన్ని ప్రవేశించే యేసునామములో తొలగిపోమని గద్దించాలి. అలానే కొన్ని దీవెనల్ని రిలీజ్ చేయాలి, విప్పాలి. యేసునామములో ఆరోగ్యము వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, యేసునామములో మేలులు విప్పబడునుగాక, తెరవబడునుగాక. అవును, ఇది వాక్యానుసారం. ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ఆయన నామంలో ఏది బంధిస్తామో, ఏది విప్పుతామో అవి విప్పబడతాయి, బంధించబడతాయి. Fear of ageing and old age, మరికొంతమందికి భయం వయసు పెరుగుతుందని, ముసలితనం వస్తుందని భయపడుతూ ఉంటారు. అయ్యో ముసలి వయసు నాకు వచ్చేస్తుంది కదా, నన్ను ఎవరు చూసుకుంటారు, నాకు పెద్ద వయసులో నాకెవరు సహాయంగా ఉంటారు, నా కాలు చేయి బాగుండని రోజులు బాగానే ఉంది కానీ ఆ తర్వాత నా పరిస్థితి ఏంటని దిగులు పడుతున్నావేమో. నీ ముదిమ వచ్చే వరకు, తల వెంట్రుకలు నెరవేరుకు నేను కాచి కాపాడే దేవుడు నీ దేవుడు. ఆ వాగ్దానం మీదే నువ్వు మనసు పెట్టు, ఆ వాగ్దానాన్ని మాత్రమే నువ్వు నమ్ముకో. దేవాతి దేవుడు అన్నాడు, అలాంటి భయాల నుంచి బయటికి రమ్మని చెప్పమన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో వాక్యం ఏ విధంగా ఉంటుంది, let not your heart be troubled, you believe in God, believe in me అంటున్నాడు దేవాతి దేవుడు. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. మీ హృదయాల్ని కలవరపడనివ్వద్దు. ఆయన హితబోధ ఎంత గొప్పదంటే పాత క్రొత్త నిబంధనలో ప్రజలకి దేవుడు బోధించింది ఒకటే, భయపడొద్దు అన్నాడు అంతే. కలవరపడొద్దు, దిగులు పడొద్దు, జడియవద్దు. ఇవి నీలో ఉంటే ఎంత సామర్థ్యం కలిగిన వ్యక్తినైనా ఇవి వెనక్కి లాగి వేస్తాయి. ఇది ఒక ఉరితాడులాగా నిన్ను వెనక్కి లాగుతుంది కానీ ముందుకు వెళ్ళనివ్వదు. నువ్వు చేయాలనుకునే చేయనివ్వకుండా, నిన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా అడ్డుకునే ఆ యొక్క నష్టపరిచే శక్తి భయానికి ఉంది దైవజనమ. అందుకనే ప్రభు సెలవిచ్చాడు తన బిడ్డల్ని బహుధైర్యం కలిగి ఉండండి, కలవరపడనివ్వద్దు అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో కూడా వాక్యం ఉంటుంది, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అంటున్నాడు. పవిత్రమైన భయాలు కూడా కొన్ని ఉన్నాయి, అవి మనం కలిగి ఉండటం మంచిది అని వాక్యం సెలవిస్తుంది. దైవ భయం మంచిది, తల్లిదండ్రుల భయం మంచిది, పాప భీతి కలిగి ఉండటం మంచిది. అమ్మో మా డాడీ సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి రాకపోతే కొడతారనో లేకపోతే తిడతారనో ఉండటం మంచిది. సామెతలు ఒకటో అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినట్లయితే the fear of the Lord is the beginning of knowledge అని రాయబడి ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారు. సామెతలు తొమ్మిదో అధ్యాయము పదో వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారం అని ఉంటుంది. సామెతలు ఇరవై రెండో అధ్యాయము నాలుగో వచనంలో the result of humility is fear of the Lord అని రాయబడి ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన. అంటే దేవుని భయమును కలిగి ఉంటే బుద్ధిమంతుడుగా మంచివాడుగా ఉంటారు. సామెతలు తొమ్మిదో అధ్యాయము పదిలోను, సామెతలు ఒకటో అధ్యాయం ఏడులోను, సామెతలు ఇరవై రెండో అధ్యాయము నాలుగో వచనంలో కూడా దైవ భయం కలిగి ఉండటం మంచిది. పవిత్రమైన భయాలు అంటారు ఇవి. ఇవి ప్రతి ఒక్కరూ జీవితకాలం అంతా కలిగి ఉండాలి. రెండు తిమోతి రాసిన ఒకటో అధ్యాయము ఏడో వచనంలో అపోస్తులైన PAUL అంటున్నాడు, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చిన గాని పిరికితనాన్ని ఇవ్వలేదు.
ఆత్మనే ఇచ్చెను.
దేని గూర్చి చింతపడొద్దు దేవుని బిడ్డ, నువ్వు నమ్మిన దేవుడు అంటున్నాడు, కలవరపడనివ్వద్దు, మీ చింత యావత్తు నా మీద మోపండి, నేను మీకు తోడై ఉన్నాను, నేను మీకు పిరికితనంతో కూడిన ఆత్మనివ్వలేదు, నా యందు విశ్వాసం ఉంచారు కాబట్టి మీ జీవితకాలం అంతట్లో నేను మీకు తోడు నీడగా ఉండి మిమ్మల్ని నడిపిస్తాను అంటున్నాడు. ఆ దేవునికి ఈ రోజున నన్ను నేను అప్పగించుకుంటా అన్నవారు ప్రార్థన చేద్దాం. నా సహాయకుడు నీవే, నా ఆధారము నీవే నాయన. అనవసరమైన భయాలతో నా హృదయాన్ని దిగులుకి చింతకి లోను చేసుకుంటే నన్ను క్షమించండి నాయన. నాకు సదాకాలము తోడై ఉండే దేవుడు ప్రభువా, అయ్యా నన్ను ఎవరు విడిచి నన్ను విడువని ఎడబాయని దేవుడు అయ్యా. నా తోడు నీవే, నా నీడ నీవే, నా సర్వం నీవే నాయన. నా సహాయకుడు, నా గాఢాంధకారపులో ఉన్న నువ్వు నాకు తోడై ఉన్నావయ్యా. నేను నిద్రపోతున్నా నా పడక మీద నన్ను జ్ఞాపకం చేసుకునే కృప నేను పొంది ఉన్నానయ్యా. నేను నీ కుమారుని కుమార్తెనై ఉన్నానయ్యా అని ప్రార్థన చేసుకోండి. భయపడవద్దు దేవుని బిడ్డ, నీలో ఉన్న భయాలకు గల కారణాలేంటో నీ దేవునికి బాగా తెలుసు. అందువలన ఆయన అంటున్నాడు, భయపడవద్దు, ధైర్యముగా ఉండమంటున్నాడు. గొప్ప కార్యము జరిగించిన నా తండ్రి, ప్రతి బిడ్డ జీవితంలో ఉన్నటువంటి ప్రతి బంధకము విడిపోవాలి రాజా. ఎటువంటి ప్రాబ్లమ్స్తో, ఇంటర్నల్ బ్లీడింగ్తో బాధపడుతున్నా అయా, తలలో ఎటువంటి బ్లడ్ క్లాట్స్తో బాధపడుతున్నప్పటికీ, ఊపిరితిత్తుల్లోనూ, కిడ్నీలోనూ, లివర్లోనూ, యూరినల్ ఇన్ఫెక్షన్తోనూ, సకల విధమైనటువంటి వ్యాధి రోగ బలహీనతలు, అరికాల నుంచి నన్నెత్తి వరకు ఎవరు ఏ వ్యాధితో బాధపడుతున్నా వ్యాధి కలుగు చేసే, రోగము కలుగు చేసే చీకటి ఆత్మలను తొలగిపోండి యేసు నామములో. మా మంచి కాపరి రండి ప్రభు. గాఢాంధకారపులో ఇల్లు సంచరించిన ఏ అపాయమునకు నువ్వు భయపడవని నువ్వు సెలవిచ్చావు కదయ్యా. ఏ గాఢాంధకారపు లోయల్లో వారున్నా, ఏ స్థితి గుండా వారు వెళ్తూ ఉన్నా గొప్ప విడుదల కలుగును గాక యేసు నామములో. విమోచనకర్త, విడుదల నాయకుడా, విడుదల కార్యములు జరిగించమని, నీ నామాన్ని నీ ప్రజల ద్వారా మహిమపరచుకోమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, amen.